వందేమాతరం గీతం రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో సామూహిక వందేమాతరం గీతాలాపన నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రజలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని గీతాన్ని ఆలపించారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏడాది పాటు వందేమాతరం గీతాలాపన చేస్తున్నామని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్ అన్నారు. దేశ ప్రజలను ఐక్యం చేసిన వందేమాతరం గీతాలాపన నిత్యకృత్యంగా మలుచుకోవాలని పేర్కొన్నారు.
ఈ యొక్క వందే మాతర గీతాన్ని నేటి యువత, యువకులు, విద్యార్థిని విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకొని ఆనాడు ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి స్వాతంత్ర సమరయోధులకు స్ఫూర్తినిచ్చినటువంటి ఈ యొక్క వందే మాతరము ఈరోజు ఈ యొక్క యువతకు స్ఫూర్తిదాయకమని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా ప్రతి కార్యాలయంలో కూడా అందరూ కూడా ఈ సంవత్సరం కాలం పాటు కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి తెలియజేస్తూ.